రెవెన్యూ అధికారుల నోటీసులపై Durgam Cheruvu వాసులు ఆందోళన నిర్వహించారు. రెవెన్యూ అధికారులు అశాస్త్రీయంగా నోటీసులు ఇచ్చారని అమర్ కోఆపరేటివ్ సొసైటీ వాసులు మండిపడ్డారు. ప్రభుత్వమే ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ కట్టిందని, తమ కాలనీకి హుడా నుంచి లేఅవుట్ అనుమతులు 1995లోనే వచ్చాయని తెలిపారు. తాము జీహెచ్ఎంసీ అనుమతులు తీసుకునే ఇల్లు కట్టుకున్నామని, ఇక తాము 25 ఏళ్లకు పైగా నివాసం ఉంటున్నట్టుగా వారు చెప్పారు. ఇప్పటికే నోటీసులు వచ్చిన పలువురు కోర్టును ఆశ్రయించారని, కోర్టు సైతం నోటీసులను సస్పెండ్ చేయాలని ఆదేశాలు జారీ చేసిందన్నారు. 2018లో హై పవర్ కమిటీ తమ కాలనీ ఎఫ్టీఎల్ పరిధిలోకి రాదని చెప్పిందన్నారు. దుర్గం చెరువుకు సమీపంలో మొత్తం 5 కాలనీలు ఉన్నాయని, Amar cooperative, Brindavan colony, Kavuri hills, doctors colony, nectar gardens లోని నిర్మాణాలకు రెవెన్యూ అధికారులు తాజాగా నోటీసులు ఇచ్చారని స్థానికులు చెబుతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
160 ఎకరాలుగా ఎఫ్టీఎల్ అధికారులు అధికారిక లెక్కల ప్రకారం
అధికారులు అధికారిక లెక్కల ప్రకారం తెలుస్తుంది. హెచ్ఎండిఏ లేఅవుట్ లో అయితే మాత్రం హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి పోర్టల్లో మాత్రం చెరువులకు సంబంధించినటువంటి విస్తీర్ణం పెట్టిన దానిలో 160 ఎకరాలుగా చెప్తున్నారు. అయితే దీని పూర్తి స్థాయికి సంబంధించి ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఈ చెరువుకు సంబంధించి అనేక చెరువులకు నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ దుర్గం చెరువుకు సంబంధించి ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇది అనేక సంబంధించినటువంటి సర్వే నెంబర్లలో ఉండడం అనేది చర్చనీయాంశంగా మారింది. ఆ పలువురికి ఉదయం ఎంఆర్ఓతో మాట్లాడినప్పుడు దాదాపు 80 వరకు మేము నోటీసులు ఇచ్చినట్టుగా అతనైతే ఎంఆర్ఓ అయితే చెప్పడం జరిగింది. కానీ అంతకంటే ఎక్కువ నిర్మాణాలు అయితే ఇందులో ఉన్నాయి. బహుళాంతస్తులకు సంబంధించినటువంటి నిర్మాణాలు కానీ అదేవిధంగా ఇండివిజువల్స్ కు సంబంధించినటువంటి నిర్మాణాలు కానీ ఉన్నాయి. ప్రధానంగా స్థానికులకు సంబంధించి వివిధ రూపాల్లో గతంలోనే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పర్మిషన్లు తీసుకొని నిర్మాణం చేసుకున్నారు. పర్మిషన్లు తీసుకొని నిర్మాణం చేసుకున్నటువంటి తమకు ఇప్పుడు ఏ విధంగా ఇలా చేస్తారనేది ప్రధానంగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సార్, ఇక్కడ ఏంటి, ఎంతకాలం నుంచి మీరు ఉన్నారు? అధికారులు పలు సందర్భాల్లో నోటీసులు ఇవ్వడం, ఇలా చేయడం ఎట్లా, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
మేమైతే 28 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నామండి. పర్మిషన్ ఉంది, లేఅవుట్ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది రెడీగా. మరి ఇప్పుడు సడన్ గా కాల్ చేయమంటే ఎట్లయితుంది చెప్పండి. అదే మేము కోర్టు కూడా ప్రొసీడ్ అయినాం మొన్న ఈ మధ్యన, అందరం ఒక 20 మంది దాకా. ఇంకా రిపోర్ట్ రాలేదు.
అంటే దాదాపు అంటే ఈ నెల 3వ తేదీకి మీకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మొత్తం ఎంతమందికి నోటీసులు వచ్చినాయి సార్?
ఆల్మోస్ట్ ఒక 50 మెంబర్స్కి వచ్చి, 50 కాదు, నియర్లీ 100 మెంబర్స్కి వచ్చి.
అంటే అధికారులు ఎంఆర్ఓ అయితే మాత్రం 80 మంది వరకు మేము ఇచ్చినామని చెప్తున్నారు.
మళ్ళీ 2-3 రోజుల కింద మళ్ళీ ఇచ్చిరట. అప్పుడు ఉండే, ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇచ్చారు.
అంటే దీన్ని ఎఫ్టీఎల్ ఏమైనా ఫిక్స్ చేసిరా సార్? అంటే ఎక్కడి వరకు అట్లా?
లేదండి, అట్లా ఏం లేదు, ఎక్కడ లేదు. ఇది ఎఫ్టీఎల్ కానే కాదు కదా చేస్తాందుకు కాదు.
గతంలో అంటే దీనికి మీరు పర్మిషన్లు తీసుకున్నప్పుడు ఈ లేఅవుట్ పర్మిషన్ కానీ అదేవిధంగా నిర్మాణాలకు పర్మిషన్ కానీ ఏ సంస్థల నుంచి మీరు?
మేము 96లో తీసుకున్నామండి పర్మిషన్. మేము
మనం
నేనైతే 96లో తీసుకున్నా, 94లో.
చూడొచ్చు హుడాకు సంబంధించినటువంటి పర్మిషన్ కాపీ ఇది. 94లో దీనికి సంబంధించినటువంటి లేఅవుట్ కు సంబంధించినటువంటి కాపీని చూపిస్తున్నారు. చెప్పండి సార్, అంటే మీరు ఎక్కడ మీకు సంబంధించినటువంటి దానిలో ఇప్పుడు మీకు నోటీస్ వచ్చింది కదా, గతంలో కూడా దీనికి సంబంధించి ఈ విధమైనటువంటి నోటీసులు ఇచ్చారా? ఏం చేశారు?
ఎప్పుడు రాలేదు. ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు ఇచ్చారు. అప్పుడు 2010 తర్వాత ఎఫ్టీలో ఉన్నప్పుడు అప్పుడు ఇచ్చారు, తర్వాత రాలేదు. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం.
అంటే దీనికి సంబంధించి బఫర్ జోన్ ఎక్కడ, ఎఫ్టీఎల్స్ ఎక్కడ అనేది ఏమైనా ఫిక్స్ చేశారా? ఇప్పటి వరకు మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఇప్పుడైతే లేదండి, అట్లా ఏం లేదు మాకు, అట్లాంటిది ఏం లేదు.
అంటే ఫైనల్ గా అంటే ఇప్పటికే కొద్ది మంది వెళ్ళి మేము ఆల్రెడీ ఈ విధంగా పర్మిషన్స్ తీసుకున్నాము, పర్మిషన్స్ తీసుకున్నటువంటి అంశాల ఆధారంగా మీకు ఏదైతే నోటీసులు వచ్చినాయో వాళ్ళకు చూపించారట.
వాళ్ళు కాదు, మేము కోర్టుకే వెళ్ళినాం. కోర్టుకు వెళ్తే కోర్టు కూడా ఓకే అని సాటిస్ఫై చేసిందంట మా ఎంఆర్ఓ ఆఫీస్ ఆర్డర్స్ను. చూడాలి.
ఇవన్నీ కరెక్ట్ కాదని
ఇప్పుడు మేము చెప్పదలుచుకుంది ఒకటి, ఎఫ్టీఎల్ అనేది 2000లో వానని చూసి ఉన్న ఎఫ్టీఎల్ అని బౌండరీస్ వేసిపోయారు.
చెప్పండి సార్.
మేము వచ్చింది 97.
అది కాదు అని మేము చెప్తున్నాము. 1995 నుంచి శాశ్వతంగా చేయండి. ఎవరు ఒక ప్లానర్ వస్తారు, దాని తర్వాత ఒక సోషల్ పర్సన్ వస్తారు, ముగ్గురు నలుగురు కలిసి ఎఫ్టీఎల్ బౌండరీస్ అని చెప్పి చేయాలి. మీ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు Durgam Cheruvu కన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, ఓకే. ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ వచ్చింది, దాని తర్వాత సైకిల్ స్టాండ్ వచ్చింది, అవన్నీ వచ్చింది. అవి వచ్చినప్పుడు లేక్ అనేది ఇంకా అటు దిక్కు మూవ్ అవుతా కానీ ఇటు దిక్కు మేము ఎంక్రోచ్ అయినట్టయితే ఏమీ లేదు. మా లేఅవుట్ చూసుకోండి, ఒక్క ప్లాట్ కూడా దాంట్లో ఎంక్రోచ్ అయినట్టు ఏదీ లేదు. మీరు అది చూసుకోవచ్చు. అట్లా మేము అనేది ఒకటి, ఎఫ్టిఎల్ బౌండరీ అనేది మీరు కరెక్ట్ పెట్టలేదు. 2000లో రాత్రికి రాత్రి వచ్చి చేసి పోయినారు. అది
అంటే అప్పుడు మీతో ఎవరు అంటే ఇక్కడ ఉండేటువంటి నివాసితులతో ఎవరితో కన్సర్న్ లేదు.
ఎవరితోటి కూడా కన్సర్న్ లేదు. వాన ఇంత నిండింది నీళ్ళంటే ఊరంతా నిండింది. అప్పుడు 2000లో ఆగస్టులో మొత్తం ఆల్మోస్ట్ హైదరాబాద్ అంతా నిండింది, 25 సెంటీమీటర్స్ రెయిన్ ఆ రోజు చేసింది. ఇదే ఫైనల్ అంటే ఎట్లా అవుతుంది? అప్పటికల్లా ఇల్లులు చాలా వచ్చినాయి అది. సో మేమనేది
అంటే మొత్తం ఎన్ని కుటుంబాలు ఇక్కడ నివాసం ఉండేటువంటి పరిస్థితి ఉంది సార్?
ఇక్కడ మాకు ఓన్లీ అమర్ కోఆపరేటివ్ సొసైటీలో ఆల్మోస్ట్ 170 హౌసెస్ దాకా ఉన్నాయి. కావూరి హిల్స్ ఉంది, దాని తర్వాత నెక్టర్ గార్డెన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎప్పటి నుంచో, ఇవన్నీ పాత లేఅవుట్స్, ఇవన్నీ కొత్త లేఅవుట్స్ కాదు. సో అట్లా అది నేను చెప్పేది.
సార్ అంటే మీరు చాలా కాలం నుంచి ఉన్నారు, ఏంటి సార్ అసలు పరిస్థితికి సంబంధించి?
పరిస్థితి ఒక్కటే అండి. దయచేసి ఏంటంటే మాది 1995లో అప్రూవ్డ్ అయింది. ఓకే, లేఅవుట్ 1995లో అప్రూవ్డ్ అయింది. అప్పటి నుంచి ఇల్లు కట్టుకోవడం జరిగింది. 95 నుంచి వెళ్ళి కష్టపడి ప్లాట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకోవడం జరిగింది. దాని తర్వాత ఇది 2010లో ఒకటి FTL అని వచ్చిందండి. ఆ FTL question చేయడం జరిగింది. FTL అనేది ఇది ఏ ప్రకారం ఏం చేయని చెప్పేసి. Then 2022లో కూడా కమిటీ రిపోర్ట్ వేసిండ్రు, ఆఫీసర్స్ కమిటీ రిపోర్ట్ వేసిండ్రు. ఓకే, కమిటీ రిపోర్ట్లో వెరీ క్లియర్గా ఇందులో GHMC నుంచే కమిటీ రిపోర్ట్ వేసి అందులో వారు క్లియర్గా ఇచ్చారు ఏంటంటే ఈ రిపోర్ట్ ప్రకారం కూడా ఇది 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 హూడా లేఅవుట్, ఇది పర్మిషన్స్ ఉన్నాయి. ఇక్కడ అన్ని బిల్డింగ్స్ ప్రతి ఒక్కటి దానికి ట్యాక్స్ కడుతున్నారు. ఇదన్నీ లీగల్ ప్రాపర్టీ. రోడ్లు వేయడం జరిగింది. ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. ఇక్కడ
అంటే ఈ చెరువుకు సంబంధించి మీకు ఏమైనా వివరాలు చెప్తున్నారా? HMDA ఇచ్చినటువంటి వివరాల్లో కూడా 160 ఎకరాలని చెప్తున్నారు. మీకు ఏమైనా నోటిఫికేషన్ ఏమైనా ఇచ్చి ఇట్లాంటిది ఏమైనా చేస్తారా?
సార్ ఇదొకటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఒక పెద్ద తప్పు చేసినారు. వాళ్ళకి ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఉన్నది. వీళ్ళకు హెక్టార్స్ ఎకర్స్ని అనేది కరెక్ట్గా చేసుకోలేదు. ఇది యాక్చువల్గా ఇది వచ్చేసింది ఏంటంటే ప్రాపర్టీ వచ్చేసి 60 ఎకరాలు, 60 ఎకరాలని 60 హెక్టార్స్ చేసిర్రు. 60 ఎకరాలను 60 హెక్టార్స్ చేసినప్పుడు ఒక హెక్టార్ is equal to 2.5. దాన్ని ఆటోమేటిక్ ఏం చేసినట్టు వీళ్ళకి తెలిసి చేసినారా, మరి ఇక్కడ మిస్ప్లేస్ అయిందా, టైపింగ్ అయిందా తెలియదు. దయచేసి ఆ వివరాలు సరి చేసుకోవాలని కోరుతున్నాను. దాన్ని 160 ఎకరాలు చేసినారు. 160 ఎకరాలు చేసి దాన్ని అన్నింటిలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇదేంటంటే మన దగ్గర ఇప్పుడు సర్వే ఆఫ్ ఇండియా నుంచి కూడా తీసుకున్న మ్యాప్స్ డీటెయిల్స్ అన్ని కూడా ఉన్నాయి. ఓకే, ఇంకా అదేంటంటే అది కూడా మేము ఒకసారి గవర్నమెంట్ అఫీషియల్ రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాము, లాస్ట్ టైం కూడా చెప్పినాము. ఇదేంటంటే వాళ్ళు మెజర్మెంట్ చేసేది కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ ఎక్కడ కూడా ఇక్కడ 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 ఎక్కడ కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నామండి, ఎక్కడ కూడా ఎంక్రోచ్మెంట్ అనేది లేదు. ఇక్కడ ఇది లీగల్, ఇది పట్టా ల్యాండ్. ఓకే, ఇది పట్టా ల్యాండ్. ఇది పట్టా ల్యాండ్ లో కష్టపడి HMD approval తీసుకొని కట్టిన, ఇది HMD approval తీసుకొని మున్సిపల్ పర్మిషన్స్ అన్ని తీసుకొని కట్టడం జరిగింది.
మనం చూడొచ్చు, వీళ్ళందరూ కూడా వీటికి సంబంధించినటువంటి అన్ని వివరాలను చూపిస్తున్నారు. చాలా కాలం నుంచి వీళ్ళు ఉన్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా ఈ ఇళ్లకు సంబంధించి ఇవన్నీ కూడా అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే మేము ముందుకెళ్ళాము. వాటన్నింటినీ ట్యాక్సీలు కడుతున్నాము, ఇంతకాలం పాటు ట్యాక్సీలు కడుతున్నాము. అదేవిధంగా రోడ్లు వేశారు, ఇక్కడ రోడ్లు వేసి ట్యాక్సీలు కట్టి అన్ని చేస్తున్నప్పటికీ ఇప్పుడు మాత్రం ఇదంతా వచ్చేసి దీన్ని FTL అని చెప్తున్నారు అని మనం చూడొచ్చు. ఆ చెట్ల తర్వాత, ఆ కొబ్బరి చెట్టు తర్వాత ఉండేటువంటి అంతా కూడా దానికి సంబంధించినటువంటి దీనికి Durgam చెరువుకు సంబంధించినటువంటి ఏరియా ఇదంతా కూడా బఫర్ జోన్ లో ఉన్నట్టుగా అధికారులు గతంలో ఈ ప్రాంతానికి సంబంధించి కొన్ని FTL హద్దులను కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు మాత్రం దీనికి సంబంధించినటువంటి ఈ ఏరియాకు సంబంధించినటువంటి అంతా కూడా ఇప్పుడు బఫర్ జోన్ లో లేదా FTL లో వస్తుందని వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మనం చూడొచ్చు, అంతా కూడా GHMC కి సంబంధించినటువంటి రోడ్లు డెవలప్ చేసింది, విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు విద్యుత్కు సంబంధించినటువంటి సరఫరా ఏర్పాట్లను చేశారు. అదేవిధంగా ఫైనల్ గా చూస్తే ఈ ప్రాంతంలో వందల సంఖ్యలో ఇళ్లున్నాయి. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. నవీన్ అటు సైడ్ కూడా చూపించేటువంటి ప్రయత్నం చేయి, అక్కడ కూడా అనేక రెసిడెన్షియల్ అదేవిధంగా కమర్షియల్ కు సంబంధించినటువంటి నిర్మాణాలు చాలా వరకు వచ్చాయి. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద నిర్మాణాలు ఉన్నాయి. వీటన్నింటినీ మనం చూస్తే ఇక్కడి నుంచి ఇటు సైడ్ నుంచి భారీగా వర్షాలు వచ్చినప్పుడు గతంలో 2016లో కానీ 2020లో కానీ వర్షాలు వచ్చినప్పుడు, భారీగా వర్షాలు వచ్చినప్పుడు కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే ఈ ప్రాంతంలో కూడా Durgam Cheruvu పరిసర ప్రాంతాలు, అదేవిధంగా ఈ నెక్టార్ గార్డెన్ ఈ ప్రాంతంలో అన్నిట్లలో కూడా వరద నీళ్లు రావడం జరిగింది. కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ రోడ్లో ఉండేటువంటి దానికి సంబంధించి ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి సోదరుడికి సంబంధించినటువంటి ఇల్లు ఉన్నట్టుగా ఆ చివర్లో ఆయన ఇల్లు ఉంది. ఇవన్నీ కూడా మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి ఇల్లు. వీళ్ళందరూ కూడా తాము చాలా కాలంగా ఇక్కడ ఉంటున్నాం కాబట్టి దీనిపైన మేము కోర్టుకు కూడా న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తామని చెప్తున్నారు. ప్రధానంగా ఇప్పటికే కోర్టుకు వెళ్ళాము, కొంతమంది అయితే కోర్టుకు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మరికొంతమంది తమ వద్ద అన్ని లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయని కూడా వాళ్ళు చెప్తున్నారు.
Ramudu,
ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి చెరువులకు సంబంధించినటువంటి సార్, మీకు సంబంధించి నోటీస్ వచ్చింది కదా, నోటీసులో ఏం చెప్పారు, ఏమంటున్నారు సార్ అధికారులు?
ఇదంతా FTL ఉందని చెప్పి అంటున్నారు సార్ మాకు. అండ్ 30 డేస్లో వెకేట్ చేయాలని చెప్పి నోటీస్ వచ్చింది.
మీరు ఎంతకాలం నుంచి ఉన్నారు సార్?
మేము ఆల్మోస్ట్ ఒక 22 ఇయర్స్ నుంచి ఉంటున్నాం ఇక్కడ.
అప్పటి నుంచి గతంలో కూడా ఏమైనా దీనికి సంబంధించి FTL కానీ బఫర్ అంటూ కానీ ఏమైనా వచ్చారా అధికారులు? అప్పుడు ఏమన్నారు, ఇప్పుడు ఏమన్నారు?
అప్పుడు అధికారులు వచ్చారు సార్, సేమ్ ఇదే మాకు. అప్పుడు స్టే ఆర్డర్ కూడా ఇచ్చారు, కోర్టు కూడా యాక్సెప్ట్ చేయలేదు అది. అండ్ అదే రిక్వెస్ట్ చేస్తున్నాం, మళ్ళీ రీకన్సిడర్ చేయండి, ఎందుకంటే అన్నీ మేము కట్టినప్పటి నుంచి FTL concept లేదు, ఏం లేదు అనేసి సార్. అట్లా
ఎప్పుడైనా దీనికి సంబంధించి అధికారుల దగ్గర నుంచి మీకు నోటీసులు వచ్చినప్పుడు మళ్ళీ రీసర్వే కానీ లేదంటే FTL ను దీన్ని ఫిక్స్ చేయడం కానీ ఇట్లాంటిది ఏమైనా చేశారా
లేదు సార్, అది ఇప్పుడు లేదు, అది తెలియదు సార్, అది లేదు.
sir?
It's a HUDA approved in 1995.
okay
And the FTL they had declared in 2004 and 5 when they got excess water. Excess water was there up to Madhapur.
okay Ramudu,
PS also comes under that. Even Ashok Nagar and all, they comes under FTL. Even the GMC main office also comes under FTL. So now this is total Patta land. After receiving the HUDA approved, we got municipal permission also. 75 to 80% we have constructed with the permission. Road were late, electricity was given.
okay
We are all senior citizens, sir.
ఇది అంటే ఓకే సార్, వీళ్ళు చెప్తున్నారు, మనం చూస్తున్నాం వాళ్ళన్నీ కూడా అన్ని పర్మిషన్లు తీసుకున్నాం, అయినప్పటికీ ఇంతకాలం ఉంది, ఇప్పుడు వచ్చి తమను FTL లో ఉంది అని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఫైనల్ నోటిఫికేషన్ ను కూడా ప్రభుత్వం విడుదల చేయలేదు కాబట్టి ఆ ఫైనల్ నోటిఫికేషన్ చేస్తే కానీ ముఖ్యంగా ఈ లేక్ కు సంబంధించినటువంటి బఫర్ జోన్ కానీ అదేవిధంగా FTL ఎక్కడి వరకు ఉందనేది తెలుస్తుంది.
right, thank you Ramudu.